News Andhra.
జిల్లా యోగాభ్యాసం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ గారు, నూజివీడు డిఎస్పీ శ్రీ కె విఎన్ఎస్ ప్రసాద్ గారి యొక్క ఆదేశాలపై ఈరోజు ఏలూరు జిల్లా నూజివీడు రూరల్ ఇన్స్పెక్టర్ కె రామకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో నూజివీడు రూరల్ ఎస్ఐ జ్యోతి బసు గారు, నూజివీడు రూరల్ పోలీస్ సిబ్బంది సామూహిక యోగాసనాల సాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ యోగాంధ్ర వేడుకల నూజివీడు రూరల్ ఎస్ఐ గారు యోగా ప్రాముఖ్యతను వివరించారు. రాష్ట్రంలో మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర వేడుకల్లో భాగంగా ఈ కార్యక్రమం జరిగింది. యోగా కేవలం శారీరక వ్యాయామం కాదని, మానసిక ప్రశాంతత, ఒత్తిడి నియంత్రణ ఎంతగానో ఉపయోగపడుతుందని నూజివీడు రూరల్ ఎస్ఐ తెలిపారు.